మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. మనకి ద్వాదశ రాశులు ఉన్నాయి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is NeoCare Homeopathy.
వాళ్ళు ఈ ద్వాదశ రాశుల్లోనే వాళ్ళు ఎక్కడో అక్కడ అంటే ఏదో ఒక రాశిలో జన్మించడం, ఏదో ఒక నక్షత్రం మీద జన్మించడం అనేది ఉంటుంది. అంటే మనకున్న 27 నక్షత్రాల్లోనూ 12 రాశుల్లోనూ కూడా ఈ ఎక్కడైనా కూడా జన్మించే అవకాశం ఉంది. అయితే ఆ రాశిని బట్టి అతని యొక్క స్వభావము, లక్షణము, అతని యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారము, అతని నడవడిక, పేరు ప్రతిష్టలు, అలాగే అతను ఏ సంవత్సరాల్లో వృద్ధి పొందుతాడు, అతని యొక్క నడవడిక ఎలా ఉంటుంది, అతని వివాహము, అలాగే సంతానము, ఇలా ఆరోగ్య విషయాలు, ఆర్థికపరమైన పరిస్థితులు, ఇవన్నీ కూడా అతని యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది, అతని యొక్క నడవడిక ఎలా ఉంటుంది అని అన్నీ కూడా మనకి అతను పుట్టిన రాశి మీద అలాగే అతను ఉన్న లగ్నం మీద కూడా ఆధారపడి ఉండడం అనేది జరుగుతుంది. అయితే ప్రతి రాశికి కూడా కొన్ని సహజ లక్షణాలు ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఆ రాశాధిపతిని బట్టి ఆ యొక్క రాశి యొక్క సహజ లక్షణాలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా కూడా ఎవరైతే ఆ రాశిలో పుట్టిన వ్యక్తి ఉన్నాడో అవి అతను పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ ద్వాదశ రాశుల్లో పుట్టిన వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు జీవితంలో ఎటువంటి స్థాయిలో వాళ్ళు ఎదుగుతారు, వీళ్ళ ఆర్థిక పరిస్థితులు, స్థితిగతులు ఎలా ఉంటాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. vruschika rasi. vruschika rasi వారికి వచ్చేటప్పటికి రాశాధిపతి వచ్చి కుజుడు మనకి. అయితే ఈ రాశిలో ఎవరైతే జన్మించారో వాళ్ళందరికీ కూడా కాస్త ఎక్కువగా సమాజానికి సంబంధించిన వ్యవహారాల్లో ప్రమేయాన్ని ఎక్కువగా కోరుకోవడం లేదా ఇతరుల యొక్క స్నేహాన్ని కోరుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా కానీ చూసుకుంటే ప్రతి చోట కూడా అంటే అందరూ నా గురించే చెప్పుకోవాలి, నేనే గొప్ప అని చెప్పుకోవాలి, ఇలాంటి ఒక రకమైన మనస్తత్వం కూడా ఇక్కడ ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇతరులు వాళ్ళ గురించే మాట్లాడుకోవాలి అనే భావన కూడా వీళ్ళలో ఉండడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి ఆది మంగళవార గురువారాలు కూడా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే వీరికి కూడా జ్యోతిష్యము, తత్వశాస్త్రము, విద్య, వ్యవసాయ రంగాల్లో బాగా రాణించడం అనేది వీళ్ళకి జరుగుతుంది. అలాగే ఇక్కడ 21, 27, 28, 29, 35, 38, 44, 54, 55, 56, 64 సంవత్సరాల్లో వీళ్ళకి కాస్త శుభప్రదమైన సంవత్సరాలుగా, కలిసి వచ్చే సంవత్సరాలుగా మనం చెప్పవచ్చు. అలాగే వీళ్ళు చిన్నతనంలో ఎక్కువగా కష్టపడి పెద్ద అయ్యాక వృద్ధాప్యంలో వీళ్ళు సుఖవంతమైన జీవితాన్ని గడపడానికి ప్రయత్నించడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా కూడా విష్ణు ఆరాధన కానీ లేదా సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువగా చేయడం ద్వారా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా కానీ చూసుకుంటే పెసలు, గోధుమలు, బెల్లం, ఎర్రచందనం, ఎర్ర వస్త్రాలు ఇవి ఏ మంగళవారాన్నైనా సరే వీళ్ళకి దానం ఇవ్వడం వల్ల కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ రాశి వారికి కానీ చూసుకుంటే ముఖ్యంగా వీళ్ళకి మంచి స్వభావం కలిగి ఉండడము, అలాగే ఏవైతే వీళ్ళ బాధ్యత తీసుకుంటారో కుటుంబ బాధ్యత, ఆ కుటుంబం పట్ల మంచి అవగాహన కలిసి ఉండడం, వాళ్ళ మీద జాగ్రత్తగా వ్యవహరించడము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే వీళ్ళకి ముఖ్యంగా కానీ చూసుకుంటే వీళ్ళు పగడాన్ని ధరించడం అనేది ఉత్తమం. అలాగే వీళ్ళకి ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన, సుందరాకాండ ఆరాధన కూడా వీళ్ళకి మంచి యోగాన్ని కలిగించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా కానీ చూసుకుంటే ఎరుపు, గులాబీ రంగులు వీళ్ళు ఏదైనా ముఖ్యమైన పనుల మీద వెళ్ళేటప్పుడు ధరించడం వల్ల వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే తూర్పు అనేది వీళ్ళకి కలిసి రావడం, తూర్పు దిక్కు అలాగే ఉత్తరం దిక్కు వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో ముఖ్యంగా వాళ్ళు చూడ్డానికి ఆకర్షవంతంగా ఉన్న ఒక్కోసారి వాళ్ళు చేసే పనుల్లో మొండితనం అనేది ఎక్కువగా కనపడడం అనేది ఉంటుంది. అలాగే ముఖ్యంగా కోపము, అలాగే క్రోధము, లోభము ఇవన్నీ కూడా ఈ మహిళల్లో కనపడడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఏదైనా భార్య కావచ్చు, లేకపోతే ప్రేమ వ్యవహారాల్లో కావచ్చు, ఏదైనా సరే వీళ్ళు కానీ ఇష్టపడ్డారా వీళ్ళు ఎంతటి దానికైనా తెగించి వాళ్ళకి నిజంగా ఎలాంటి ప్రమాదం వచ్చినా కూడా వాళ్ళని కాపాడుకుని వాళ్ళు ధైర్యంగా సాహసంగా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. లేదా వీళ్ళు అసలు పట్టించుకోవడమే ఉండదు. అంటే పట్టించుకోనంతసేపు ఒక రకంగా ఉంటుంది, పట్టించుకుంటే ప్రాణం పెట్టైనా వీళ్ళు కాపాడడం అనేది జరుగుతుంది. అయితే సహజంగా ఈ రాశి కానీ చూసుకుంటే భూతత్వ రాశి. అయితే ఇక్కడ కుజుడు ఆధీనంలో ఉండడం, ఈ రాశి వాళ్ళు కూడా చాలా దృఢమైన సంకల్పం వాళ్ళు ఉండడం అనేది వస్తుంది. అలాగే వీళ్ళకి స్వతంత్ర భావనలు, అలాగే బాధ్యత, ధైర్యము, సాహసము, హోదా, హుందాతనము ఇవన్నీ కూడా వీళ్ళు కోరుకోవడం, వీళ్ళు ఇవన్నీ కూడా వీళ్ళు ప్రభావితం చేయడం, అలాగే ముఖ్యంగా ప్రతి దాన్ని కూడా శక్తియుక్తులతో తెలివితేటలతో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా కానీ చూసుకుంటే వీళ్ళకి ఎక్కువగా మానసిక దృఢత్వం అనేది ఎక్కువగా కలిగి ఉండడం అనేది జరుగుతుంది. ఎప్పటికప్పుడు కూడా వీళ్ళకి జీవితంలో వీళ్ళకి ఏవైతే గోల్స్ ఉంటాయో అవి మారుతూ ఉండడం, ప్రతిదాన్ని ఒక గోల్ పూర్తవంగానే ఇంకో గోల్ని వెతుక్కోవడం, ఇలాంటివన్నీ కూడా వీళ్ళని చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా కానీ చూసుకుంటే స్త్రీ పురుషుల్లో ఎక్కువగా వీళ్ళకి ఒకరి మీద ఒకరికి ఆకర్షణ భావం ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ కూడా వీళ్ళు ఇష్టపడితే మాత్రం ప్రాణం ఇచ్చే రకంగానే ఉంటుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ రాశి వారికి కూడా తెలివితేటలు అధికంగా ఉండడం, వీళ్ళు విద్యా విషయాల్లో కూడా మంచి ప్రతిభను చూపించడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి ముఖ్యంగా వీళ్ళు భౌతిక రసాయన శాస్త్రాల్లోనూ, న్యాయశాస్త్రము, మనస్తత్వ శాస్త్రాల్లోనూ వీరికి ఎక్కువగా ఇష్టపడడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఆర్థికపరమైన విషయాల్లో కానీ వచ్చేసరికి వీళ్ళకి సాధారణమైన స్థితిని కలిగి ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ వైద్యులు, అలాగే పరిశోధన, అలాగే లేదా డిటెక్టివ్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి రంగాల్లో వీళ్ళకి ఎక్కువగా అనుకూలించడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఆర్థికపరమైన విషయాల్లో ఒక ప్రణాళిక అనేది ఉంటుంది. అంటే నేను డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా దాచుకోవాలి, ఫ్యూచర్కి ఎట్లా ప్లాన్ వేయాలి, ఇలాంటి విషయాల మీద మంచి అవగాహన ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు నిర్మాణాలు, గనులు, బీమా, మందులు, మొక్కలు మొదటి సంబంధించిన వ్యాపారాలు, వాటికి సంబంధించిన వాటిలో మంచి అవగాహన కలిగి ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు సహజంగానే కుజుడు అనేటప్పటికీ మనకి చెప్పుకున్నాం కదా, సైన్యాధ్యక్షుల్లా ఉండడం ఉంటుంది. కాబట్టి వీళ్ళు సాధారణంగా కూడా వీళ్ళకి శరీరం చాలా దృఢత్వాన్ని కలిగి ఉండడం, అలాగే శరీరం ఎక్కువ శక్తిని కలిగి ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి కాస్త చర్మ వ్యాధులు, అలాగే కళ్ళకు సంబంధించిన ఇబ్బందులు ఇలాంటివి కూడా ఏర్పడే అవకాశం అనేది కనబడుతోంది. అలాగే ఈ రాశిలో సంబంధించిన వాళ్ళలో కానీ చూసుకుంటే ప్రేమ వ్యవహారాలకు కావచ్చు, వివాహ విషయాల్లో కావచ్చు, ముఖ్యంగా కానీ చూసుకుంటే ఇక్కడ వీళ్ళకి వాళ్ళ ఏదైతే కర్కాటక అంటే ఇక్కడ vruschika, మేష, కర్కాటక, మీనరాశుల వారితో వీళ్ళకి చక్కటి అనుబంధాలు ఉండడము, ఒకవేళ అలాంటి వారిని వివాహం చేసుకున్నా కూడా వీళ్ళ సత్సంబంధాలు, మంచి సత్సంబంధాలు కలిగి ఉండడము, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి కానీ చూసుకుంటే ఈ రాశులు ఎవరైతే అంటే సహజంగా ఈ మాకు ఈ జన్మ నక్షత్రం కానీ జన్మరాశి కానీ తెలియదు అనుకున్న వాళ్ళు అక్టోబర్ 24 నుండి నవంబర్ 22వ తారీఖు వరకు పుట్టిన వారంతా కూడా ఈ వృశ్చిక రాశిలోకి పరిగణనలోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.